హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఆర్థిక స్వావలంబన కోసం ఏపీ ప్రభుత్వం తన వంతుగా కృషి అయితే చేస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని డ్వాక్రా మహిళల ఆర్థిక సాధికారిత లక్ష్యంగా వినూత్న పథకాలను అయితే అమలు చేస్తూ వస్తుంది. కేంద్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యంతో డ్వాక్రా మహిళలను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడానికి ఏపీ ప్రభుత్వం రాయితీలపై రుణాలు అందిస్తోంది. ఇప్పటికీ మనందరికీ తెలుసు, అనేక రకాల పథకాలను అయితే కనుక డ్వాక్రా మహిళల కోసం అమలు చేస్తూ వస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డ్వాక్రా మహిళలు వివిధ జీవనోపాధి యూనిట్లను ఏర్పాటు చేసుకోవడం కోసం లబ్ధిదారులను గుర్తించే ప్రక్రియ అయితే కొనసాగుతుంది. మీరు గనక ఏదైనా వ్యాపారం పెట్టుకొని ఒక చిన్న వ్యాపారస్తురాలుగా ఎదగాలి అనుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం అయితే మీకు తప్పక సహాయం చేస్తామని చెప్తున్నారు. భారీగా రుణంతో పాటు రాయితీ కూడా ఇస్తామని చెప్తున్నారు. ఎంతవరకు లోన్ ఇస్తారు, ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలంటే ఎంత రుణము, మీకు ఎంతవరకు రాయితీ ఉంటుందనేది అయితే చూద్దాము. ఇక ప్రస్తుతం డ్వాక్రా స్వయం సహాయక సంఘాల సభ్యులతో గ్రామ సభలు అయితే నిర్వహిస్తున్నారు. వెలుగు అలాగే ఆ పశుసంవర్ధక శాఖల ఆధ్వర్యంలో లబ్ధిదారుల యొక్క గుర్తింపు ప్రక్రియ అయితే కొనసాగుతోంది. వీరికి బ్యాంకు లింకేజీతో PMEGP అలాగే PMFME అలాగే శ్రీనిధి వంటి రుణాలను అందించడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నారు. అంటే మీరు ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలనుకున్నట్లయితే మీకు వెంటనే లోన్ అయితే కనుక శాంక్షన్ చేయబోతున్నారు. ప్రస్తుతం స్వయం సహాయక సంఘాల సభ్యులతో గ్రామాల్లో సభలు అయితే కనుక నిర్వహిస్తున్నారు. పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో మీరు ఏమైనా కూడా ఆవులు కానీ, గేదెలు కానీ, గొర్రెలు కానీ, మేకలు, కోళ్ళు వంటి యూనిట్లు ఏర్పాటు చేయదలుచుకుంటున్న అలాంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్టంటే, అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళలు ఎవరైతే ఉంటారో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవాలి అనుకున్నట్లయితే కనుక, అంటే మేము చిన్న డైరీలా పెట్టుకుంటాం, లేదంటే కనుక మేకలు పెంచుతాం, లేదంటే కోళ్ళు చిన్న కోళ్ళ పరిశ్రమ ఏదైనా చిన్నది పెట్టుకుంటామన్నా, లేదా పెద్ద స్థాయిలో అయినా కూడా మీకు సమర్థత ఉన్నట్లయితే బ్యాంక్ అధికారులతో మాట్లాడించి సరైన ప్లాన్ ఉంటే మీకు భారీగా లోన్ ఇస్తారు. లేదు మేము చిన్న కుటీర పరిశ్రమలో పెట్టుకుంటామన్నా కూడా మీకు లోన్ అయితే ఇస్తామని చెప్తున్నారు. చిన్న చిన్న యూనిట్ లాగా ఏర్పాటు చేసుకోవాలంటే అలాంటి లబ్ధిదారులందరినీ కూడా ఏపీ ప్రభుత్వం అయితే గుర్తిస్తుంది. వీరికి ఆయా యూనిట్లు ఏర్పాటు చేసుకోవడానికి తగిన డైరెక్షన్, అంటే మీరు ఎలా ఏర్పాటు చేసుకోవాలి ఏంటి, ఏదైనా ట్రైనింగ్ కావాలా, మీకు ఇంకా మిగతా డీటెయిల్స్ అయినా కావాలా, అన్నీ అందజేయడంతో పాటుగా బ్యాంకు రుణాలు కూడా మంజూరు చేసేలాగా అధికారులు చొరవ చూపుతున్నారు. డ్వాక్రా మహిళలకు జీవనోపాధి యూనిట్లపై లభించే రుణాలను గణనీయమైన రాయితీలు ఉంటాయి. అంటే మీరు కనుక 1,00,000 రూపాయలు విలువైన యూనిట్ ఏర్పాటు చేస్తే అందులో మహిళలకు 35,000 రూపాయల రాయితీని పొందుతారు. మీరు తిరిగి కట్టాల్సింది 65 రూపాయలు కడితే చాలు, మీకు 35,000 రూపాయలు ఇంకా తిరిగి కట్టక్కర్లేదు. ఇక అలాగే ఒకవేళ మీరు కనుక కొంచెం పెద్ద యూనిట్ పెట్టి ఒక 2 లక్షల రూపాయలు లోన్ తీసుకోవాలి, మీకు యూనిట్కి 2 లక్షల రూపాయలు అవుతుందంటే మీకు 2 లక్షల రూపాయలు లోన్ అయితే శాంక్షన్ చేస్తారు. మీరు కనుక లోన్ తీసుకుంటే 75,000 రూపాయల రాయితీ మీకు రావడం జరుగుతుంది.
అంటే మహిళలు ఆవులు, గేదెలు, మేకలు, గొర్రె, కోళ్లకు సంబంధించిన షెడ్డులు మాత్రమే కాకుండా, అంటే అవే పెట్టాలని ఏం లేదు, ఏదైనా బేకరీ యూనిట్లు పెట్టుకోవచ్చు, పేపర్ ప్లేట్ల తయారీ యూనిట్లు పెట్టుకోవచ్చు, వ్యవసాయ పరికరాలు ఏదైనా అలాంటి తయారీలు చిన్న చిన్న ఏమైనా ఉన్నట్టు చేసుకోవచ్చు. ఇంకా ఏదైనా జిరాక్స్ షాపులు కానీ, పాన్ షాప్స్ కానీ మీకు మీరు చేయగలను అనుకున్నట్లయితే కనుక ఇంటి వద్ద నుంచి కూడా కొన్ని కొన్ని వ్యాపారాలు అయితే చేసుకోవచ్చు. పాన్ షాపు, జిరాక్స్ షాపు ఇట్లాంటి కొన్ని షాప్స్ అయితే ఇంటి వద్ద నుంచి కూడా మీరైతే నడిపించుకోవచ్చు. ఎదురు ఏదైనా చిన్న రూమ్ ఉన్నట్లయితే అక్కడ నుంచి కూడా మీరు ఇలాంటి చిన్న చిన్న వ్యాపారాలు అయితే నడిపించుకోవచ్చు. అలాంటి యూనిట్లు పెట్టుకుంటానన్నా మీకు అయితే లోన్ ఇస్తామంటున్నారు. 1,00,000 రూపాయలు తీసుకున్నట్లయితే 35,000 రూపాయలు మీకు రాయితీ లభిస్తుంది, సబ్సిడీ మీరు కట్టక్కర్లేదు. ఒకవేళ మీ యూనిట్ కొంచెం పెద్దది ఉండి 2 లక్షల రూపాయలు మీకు కావాలి అనుకుంటే 2 లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు 75,000 రూపాయలు రాయితీ రావడం జరుగుతుంది. ఇక ఈ రాయితీలన్నింటినీ కల్పిస్తూ డ్వాక్రా మహిళలకు జీవనోపాధి యూనిట్లు ఏర్పాటు చేయడమే కాకుండా వారి ఉత్పత్తి మార్కెటింగ్ విషయంలో కూడా ప్రభుత్వం సహకారం అందిస్తుంది. ఉదాహరణకు మీరు ఏ పేపర్ ప్లేట్ యూనిట్ తయారీ పెట్టుకున్నారు, లేదంటే గ్లాస్ యూనిట్ ఏది పెట్టుకున్నా కూడా మీరు మళ్ళీ తయారు చేసిన ఎక్కడ అమ్మాలి ఏంటి ఈ ప్రాబ్లం ఉంటుంది. యూనిట్ అంటే పెట్టేస్తారు, ప్రొడక్షన్ అయితే కష్టపడి తీస్తారు, అంటే తయారీ అయితే చేస్తారు, కానీ ఎలా అమ్మాలి ఎక్కడ అమ్మాలి ఇవి కూడా చాలామందికి కన్ఫ్యూజ్ ఉంటుంది, మేము ఎక్కడ తిరిగి అమ్మగలం అని. అలాంటి మార్కెటింగ్ విషయంలో కూడా ప్రభుత్వం అయితే కనుక మీకు ఎవరు కొంటారు ఏంటి వాళ్ళ డీటెయిల్స్ ఎంత కొంటారు అన్ని వివరాలు ఇస్తుంది. వాళ్ళకి మీరు తయారు చేసిన వస్తువులు అమ్మడంలో కూడా సహాయం చేస్తామని చెప్తున్నారు. డ్వాక్రా మహిళలను ఆర్థికంగా పురోగతి వైపు నడిపించే లక్ష్యంతో ప్రభుత్వం అందిస్తున్న ఈ సువర్ణ అవకాశం మహిళలందరూ కూడా సద్వినియోగం చేసుకుని ఆర్థిక పురోగతి వైపు అడుగులు వేస్తే రాష్ట్ర ప్రగతి కూడా సాధ్యమవుతుందని ప్రభుత్వం భావన. మరొకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కనుక యూనిట్స్ ఏర్పాటు చేసుకునే ఉద్దేశం ఉంటే వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి అధికారులను సంప్రదించండి. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.